మీ పేరు?
బెజవాడ గణేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన అధ్యక్షుడు.
బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలుపుతున్నారు. అటు చూసుకుంటే జనసేన మరియు టీడీపీ ఆధ్వర్యంలో టీడీపీ రెండు పొత్తులో భాగంగా అధికారంలోకి వస్తామని వాళ్ళు అంటున్నారు. మీరేమో ఇక్కడ మద్దతు తెలపడం జరుగుతుంది. అంటే ఈ విషయానికి వస్తే ఏమంటారు మీరు?
ఇప్పుడు నా పేరు బెజవాడ గణేష్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంఘం యువజన నాయకుడిని. పోతే ఏదైతే ఈ పొత్తులు అని ఏదైతే చెప్తున్నారో దాని గురించి నేను గత కొంతకాలంగా ప్రతి ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నాను, ఈరోజు కూడా చెప్తున్నాను. ఈ పొత్తులు అనేవి లేవండి. ఏదైతే ఒకే పార్టీని రెండు పార్టీలుగా విభజించి, జనసేన పార్టీ, టీడీపీ పార్టీ అని రెండు పార్టీలుగా విభజించి రకరకాల పొత్తులతో రకరకాల కూటములతో జనాల్ని మసిపూసి మారేడుకాయ చేద్దామని ప్రయత్నం తప్ప ఇక్కడ ఎక్కడా కూడా రెండు పార్టీలు లేవండి. మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాము, 2014 నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు కలిసే ఉన్నారు, కలిసే ప్రయాణం చేస్తున్నారు. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారికి ప్యాకేజ్ అందిందంటే వెంటనే తీసుకెళ్ళి వారాహి బండి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పార్క్ చేసి వస్తారు, లేదంటే వెంటనే వారాహి బండి తీసి జనాల్లోకి వెళ్ళిపోతారు. ఇదంతా ఏ విధంగా నడుస్తుందండి? జనాలు గమనిస్తూనే ఉన్నారు. ఇది అసలు ఏదైనా కూటమి కానే కాదు. 100కి 150% జనసేన టీడీపీ వేరే వేరే పార్టీలు కాదు, అవి రెండు ఒకటే పార్టీ. విభజించినట్టు జనాలు నటించి వాళ్ళని మోసం చేసే దిశగా వెళ్తున్నారు తప్ప ఇది నిజం కాదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు ప్రజల కోసం ఏం చేస్తలేరు అంటారా? మరి
ఏం చేశారు మీరు చెప్పండి? 2014 నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజలు కానీ చాలామంది మర్చిపోయిన అత్యంత ముఖ్యమైన విషయం ఒకటి చెప్తానండి. 2 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోవిడ్తో అల్లాడిపోయి అధోగతి పాలైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక్క తాటి మీద నిలబెట్టి వాళ్ళకి ప్రజలకి అన్ని రకాల ఆరోగ్య సేవలను అందించి, వాళ్ళకి ఆహారాన్ని అందించి, వాళ్ళకి హాస్పిటల్లో కావాల్సినటువంటి సేవలను ప్రాణవాయువును అందించి వాళ్ళు బ్రతికించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఆ కోవిడ్ టైంలో ఎక్కడికి వెళ్ళారండి ఈ నాయకులంతా? తెలంగాణలో సూట్ రూమ్లు వేసుకొని పడుకున్నారు. వీళ్ళకి ఎటువంటి అర్హత లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే హక్కు అర్హత వీళ్ళకి లేదు. వీళ్ళు అసలు నాన్ రెసిడెన్స్. ఎవరో చెప్పినా కూడా వీళ్ళు నాన్ రెసిడెన్స్. వీళ్ళ ఆస్తులు, అంతస్తులు, వీళ్ళ కుటుంబాలు అన్నీ కూడా తెలంగాణలోనే ఉన్నాయి, హైదరాబాద్లోనే ఉన్నాయి. వీళ్ళంతా నాన్ రెసిడెన్స్. వీళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్కి చెందిన నాయకులే కాదు.
మేమే అధికారంలోకి రాబోతున్నాం, మీ అంతు చూస్తామని వాళ్ళు పెద్ద ఎత్తున ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి
వీళ్ళు పగటి కాలంలో కంటం తప్ప వీళ్ళు అధికారంలో రావడం అనేది జరగదు, ఎప్పటికీ జరిగే ఇదే కాదు. ప్రజలకి తెలుసండి, జగన్మోహన్ రెడ్డి గారు నొక్కినటువంటి 126 బటన్స్ ప్రజల్లోకి చాలా ధీమాగా వెళ్ళాయి. శాచురేషన్స్ పద్ధతితో ఎటువంటి జన్మభూమి లాంటి చెత్త కమిటీలు లేకుండా ప్రజల అకౌంట్లోకి నేరుగా డబ్బులు వేసిన ఏకైక ఒకే ఒక్క మగవాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, నలుగురిని తీసుకొచ్చి డ్రామా ఆర్టిస్టులు, పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లుదాం అనుకుంటున్నారు. దీనన్నిటికీ ఒకటే ఒక సమాధానం, రాప్తాడు సిద్ధం సభ. రాప్తాడు సిద్ధం సభను గమనించాలి ప్రజలు. 10 లక్షల మంది వాలంటరీగా వచ్చారండి, డబ్బులు ఇస్తే రారండి. అదేవిధంగా మా బీసీలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభలకి అత్యధిక సంఖ్యలో హాజరవుతున్నది మా బీసీ సభ్యులేనండి. ఎందుకంటే 40 జనాభా ప్రాతిపదికన తీసుకున్నా కూడా 45% కంటే ఎక్కువ ఉన్నటువంటి మా బీసీ సంఘం సంబంధించిన బీసీ నాయకులే కానీ, బీసీలే కానీ, సామాన్య బీసీలు ఎవరైనా కూడా ఎక్కువ శాతం హాజరవుతుంది మా బీసీలే సిద్ధం సభలకి. గమనించాలి. దీన్ని బట్టి తెలుస్తుంది ఎవరు బీసీలకి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు బీసీలు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు అనేది ప్రజలు అర్థం చేసుకుంటారు.
జగన్ గారు చేస్తున్న అభివృద్ధి పథకాలు కాకుండా కానీ, బీసీలకు సంబంధించి కాకుండా కానీ, ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ ఇచ్చినందుకు బీసీ సంక్షేమ సంఘం మద్దతు తెలుపుతుందని ఒక ప్రచారం నడుస్తుంది. దీని విషయాన్ని
ఇప్పుడు దాని గురించి తెలియజేస్తానండి. ఉదాహరణకి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడికి ఏ రోజైనా బీసీల మీద ప్రేమ కలిగిందా? బీసీలను ఏ రోజైనా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారా? ఏదైతే 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినాక ఒక్క బీసీని కూడా రాజ్యసభ మెంబర్గా ఆయన పంపించలేదు. ఎందుకంటే వందల కోట్ల రూపాయల ముడుపుల కోసం కర్ణాటక, తమిళనాడు, రకరకాల రాష్ట్రాల నుంచి ఇతర నాయకులను తీసుకువచ్చి వాళ్ళకి రాజ్యసభ స్థానం కల్పించి వాళ్ళ దగ్గర వందల కోట్ల రూపాయల ముడుపులు ముచ్చుకున్నారే తప్ప ఏ రోజు బీసీలను ఎంకరేజ్ చేయలేదు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనుషుల మహారాజు, ఆయన నలుగురు బీసీ మెంబర్లని, నలుగురు బీసీ సభ్యుల్ని ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళని ఖచ్చితంగా రాజ్యసభలోకి పంపించి బీసీల తరపున పోరాడమని నిలబెట్టారు. ఇది గుర్తించాలి ప్రజలందరూ కూడా. ఏ రోజైనా పోనీ ఆయన డిబేట్కి రమ్మనండి. ఆయన 14 సంవత్సరాలుగా పనిచేసిన ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఏ ఒక్క బీసీనైనా రాజ్యసభకి లాభాపేక్ష లేకుండా పంపాడని, పోనీ అసలు లాభాపేక్ష అవసరంలా, అసలు ఎటువంటి ఏదైనా ఒక బీసీకి సంబంధించిన అతన్ని రాజ్యసభ మెంబర్గా పంపారా? అదే ఆర్ కృష్ణయ్య గారు 40 సంవత్సరాల పాటు బీసీల కోసం విచ్ఛిన్నమైన పోరాటాలు చేసిన ఒకే ఒక గొప్ప నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు. ఆయన్ని గుర్తించి ఎక్కడున్నా సరే పిలిచి పిలిచి మరి రాజ్యసభ సీటు కల్పించి బీసీల తరపున పార్లమెంట్లో పోరాడమని పంపిన జగన్మోహన్ రెడ్డి గారిది అత్యున్నతమైన మనసు కలిగిన వ్యక్తి అనాలా, లేకపోతే బీసీల తోకలు కత్తిరిస్తానన్న చంద్రబాబు నాయుడు అత్యున్నతమైన మనస్తత్వం అనాలా? మీరు చెప్పండి.
ఇప్పుడు బీసీ సంక్షేమ సంఘం ఏ లాభాలు ఆశించకుండా పనిచేస్తుందంటారా వైఎస్ఆర్సీపీకి?
100కి 150% పనిచేస్తుందండి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ నవరత్నాల పథకాలకి మేము అందరం కూడా ఆకర్షితులమయ్యి ఆయన్ని వాలంటరీగా గెలిపిద్దామని, ఆయన్ని వాలంటరీగా ఆయన నిలబెట్టిన అభ్యర్థులకు వాలంటరీగా మద్దతు తెలుపుతున్నాం. ఆ పని మీదే ఈరోజు ఆ విధమైన కార్యక్రమం కోసమే ఈరోజు విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి వచ్చి మా వెల్లంపల్లి సీనన్నకి మేము మద్దతు తెలుపుతున్నాం మా బీసీ సంఘం నుంచి.
Thank you అన్న. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మా జగన్ గారు అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి.
ఎందుకు?
ఎందుకంటే పరిపాలన మంచిగా ఉంది, అందరికీ బాగుంది కాబట్టి అన్ని ఫంక్షన్లు అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు బాగా చేస్తున్నాడు.
మీ ఇంట్లో ఏమైనా పథకాలు వచ్చినా మీకు?
మాకు ఇంట్లో అన్ని పథకాలు అన్నీ వచ్చినాయండి.
అంటే ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే పథకాలు వస్తున్నాయి, మగవాళ్ళకి ఏం రావట్లేదు అంటున్నారు.
ఆడవాళ్ళకి వస్తున్నాయి, మగవాళ్ళకి ఫంక్షన్లు వస్తున్నాయి, అన్ని సౌకర్యంగా అన్నీ బాగా జరుపుతున్నాడు. మాకు ఇబ్బంది లేదు. మళ్ళీ జగన్ గారు రావాలని మేము అనుకుంటున్నాము.
గతంలో చూసుకుంటే కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు కూడా అమల్లోకి తెచ్చారు. ఇప్పుడు చూసుకుంటే మరి జగన్ గారే ప్రత్యేకంగా కావాలని ఎందుకు కోరుకుంటున్నారు ప్రజలు?
ఆయన చంద్రబాబు నాయుడు పత్రాలు తెచ్చాడు కానీ మనకి లేబర్లో తెచ్చి పంచలేదు కదా. జగన్ గారు అనుకున్న ప్రధానంగా ఏది అనుకున్నాడో అవి మేనిఫెస్టో ప్రకారంగా చేస్తున్నాడు. అందుకే జగన్ గారు కావాలని అందరూ అనుకుంటున్నారు.
మీ ఇంట్లో ఏమైనా పథకాలు వచ్చినాయంటారా?
మా ఇంట్లో వచ్చినాయండి.
ఏ ఏ పథకాలు వచ్చినాయి?
మా పాపకి వికలాంగుల పెన్షను, రుణమాఫీ ఇవన్నీ పెట్టినవన్నీ వచ్చినాయండి. అది మాకు మళ్ళీ జగనే కావాలని మేము అనుకుంటున్నాం.
మళ్ళీ జగనే కావాలని అంటారు.
అది Okay sir.
Thank you అన్న.
Sir నమస్తే అండి. మీ పేరు?
సునీల్ కుమార్ అండి.
ఏం చేస్తూ ఉంటారు సార్?
నేను డాక్టర్ని.
సార్, ఈసారి ఎలక్షన్స్‌లలో ఏ గవర్నమెంట్ వస్తే బావుంటదని మీరు అనుకుంటున్నారు?
జగన్ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.
ఎందుకని?
ఎందుకనంటే పరిపాలన బాగుంది,
హ్మ్.
పథకాలు బాగున్నాయి.
హ్మ్.
మాత్రమే కాకుండా విద్యా వ్యవస్థ, హెల్త్ రెండు కూడా బాగున్నాయి. ఎలా అంటే ఉదాహరణ, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి టెస్టులు కానీ ట్రీట్మెంట్ కానీ గతంలో లేదు, ఇప్పుడు బాగుంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు పేద బడుగు బలహీన వర్గాలు తొందరగా వెళ్ళి వైద్యం చేయించుకోవటానికి బాగా అవకాశం ఉంది. అంతకు మునుపు కార్పొరేటెడ్ హాస్పిటల్స్కి లేకపోతే ప్రైవేట్ డాక్టర్స్ దగ్గరికి మా దగ్గరికి వచ్చేసి వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు, బాగున్నాయి, ఇంకా డెవలప్ అవుతుందని మేము అనుకుంటున్నాం నెక్స్ట్ వస్తే.
ఓకే.
ఇక విద్యా వ్యవస్థ వచ్చేటప్పటికి నాడు నేడు అనేటువంటి ప్రోగ్రాం ఒకటి తీసుకున్నారు సారు, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
హ్మ్.
ఎలాగంటే అంతకు మునుపు ప్రైవేటు స్కూళ్ళల్లో చేర్పించాలంటే సగానికి పైనే కష్టం, ఒక సామాన్యుడి కష్టం, సగానికి పైనే విద్యకి వైద్యానికి ఖర్చు పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు అవి మిగిలిపోతున్నాయి. చాలామంది అభివృద్ధి లేదు, ఇది అది లేదు అంటున్నారు, కానీ అభివృద్ధి అంటే ఏం లేదు, ఒక సామాన్యుడికి కొనుగోలు శక్తి ఉండాలి. ఇట్లాంటి అడిషనల్ ఖర్చులు అప్పులు పాలవకోకుండా ఉండటానికి గాను విద్య వైద్యం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి. ఇవన్నీ బాగున్నాయి కాబట్టి మళ్ళీ ఆ గవర్నమెంట్ వస్తే ఇంకొక 5 years కానీ ఇంకెంతకాలమైనా ఆ గవర్నమెంట్ వస్తే ఈ పేద బడుగు బలహీన వర్గాలకి మంచి జరుగుద్దని నా అభిప్రాయం.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటున్నారు?
ఏ పార్టీ అయినా ఒకటే నాన్న. కాదు, జగన్మోహన్ రెడ్డి వస్తే పేదోళ్ళకు న్యాయం చేస్తాడు.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బీదోళ్ళకు న్యాయం జరుగుతుంది. ఎందుకు?
ఎవరు చేశారు? ఇల్లు కట్టలేదు, ఆడు కట్టలేదు రాజధాని. ఇదేంటి ఆయన కట్టలేదు, టెంపరీ టెంపరీ అన్నాడు, ఆయన కట్టలే.
ఇప్పుడు జగన్ గారు కూడా రాజధాని కట్టలేదు కదా.
అంటే 3 చోట్ల అంటున్నాడు ఈయన. అది ఎలాగే ఉంటుంది. నెత్తి మీద గొడుగు లేదుగా, వ్యాపారాలు లేవు ఇక్కడ, జనాలు అల్లాడుతున్నాం. రాజధాని ఉంటే వ్యాపారాలు ఉంటాయిగా.
మాది రియల్ ఎస్టేట్ వ్యాపారం మాది.
ఓకే.
అంటే వ్యాపారాలు లేవు.
ఒక మీ రియల్ ఎస్టేట్ గురించే మీరు మాట్లాడుతున్నారు, వేరే పథకాలు వేరే దాని గురించి ఆలోచించాలి కదా.
అన్ని విధాలు బాగానే ఉన్నాయి. అన్ని విధాలు బాగానే ఉన్నాయి.
అన్ని బాగా జగన్ గారు సీఎం అయితే బాగుంటుందని మీరు అంటున్నారు.
బాగానే ఉన్నాయి.
అంటే మీ ఇంట్లో ఏమైనా పథకాలు వస్తున్నాయా?
మా ఇంట్లో ఏం లేవు.
మరి జగన్ గారు ఎందుకు కావాలంటారు?
జనాలు ఉన్నారుగా, నేను కాకపోతే పక్కన ఉండని బాగున్నాడుగా.
ఆయన బాగోకున్నా సరే కానీ పక్కనోడికి బాగా జరుగుతుంది అంటున్నారు.
అవును, ఓకే.